Bigg Boss season 8 house నుండి బయటికి వచ్చిన తర్వాత విష్ణుప్రియ ఈ మధ్య కొన్ని ఇంటర్వ్యూస్కి హాజరవుతుంది. ఈ ఇంటర్వ్యూస్లో ఆమెకు ఎదురైన ప్రశ్న, పృథ్వీరాజ్ని మీరు బయటకు వచ్చిన తర్వాత ఎందుకు కలవలేదు అని. అయితే బిగ్ బాస్ సీజన్ 8కి వెళ్ళిన తర్వాత విష్ణుప్రియ ఎక్కువగా పృథ్వీతో క్లోజ్గా ఉండటంతో పాటు ప్రేమలో పడినట్టు అందరికీ అర్థమైంది. ఎందుకంటే విష్ణుప్రియ చూపించిన ప్రేమ ప్రతి ఒక్కరికి చూసిన వాళ్ళకి అర్థమైంది. అయితే బయటికి వచ్చిన తర్వాత విష్ణుప్రియ పృథ్వీ ఖచ్చితంగా కలుస్తారని, పృథ్వీకి విష్ణుప్రియ అంటే పెద్దగా ఇంట్రెస్ట్ లేనట్టు అందరికీ అర్థమైంది. ఇక బయటికి వచ్చిన తర్వాత వీళ్ళిద్దరూ కలిసినట్టు కానీ ఎటువంటి ఈవెంట్స్ కానీ సెలబ్రేషన్స్ కానీ ఏది చేసుకున్నట్టు కనిపించలేదు. అలానే ఇక Vishnupriya Bigg Boss season 8 తర్వాత మొదటిసారి ఇంటర్వ్యూకి హాజరైనప్పుడు ఆమెకు ఎదురైన ప్రశ్నకు గాను సమాధానం చెప్పింది. పృథ్వీరాజ్ని నాకు కలవాలని ఉంది, కలిసే అవకాశం ఆ దేవుడు నాకు ఇచ్చినట్లయితే ఖచ్చితంగా కలుస్తాను. కానీ తను బెంగళూరులో ఉంటున్నాడు, నేను ఇప్పుడు హైదరాబాద్లో ఉంటున్నాను, అందుకనే మేమిద్దరం కలవటం కుదరలేదు. కానీ నాకు తనతో కలవాలని, తనతో కలిసి ప్రయాణం చేయాలని ఉంది అంటూ ఇండైరెక్ట్గా చెప్పింది. మరి నిజంగానే పృథ్వీరాజ్కి విష్ణుప్రియ అంటే ఇష్టం ఉందా లేదా అన్నది అర్థం కావట్లేదు. విష్ణుప్రియ చూపించిన ప్రేమకు అప్పుడప్పుడు పృథ్వీ కూడా బెండయ్యాడు. కానీ పృథ్వీ మరో అమ్మాయిని ప్రేమిస్తున్నట్టు అందరికీ తెలిసిందే. మరి ఆ అమ్మాయితో పృథ్వీ ఉంటున్నాడా, లేకపోతే విష్ణుప్రియను నిజంగానే ప్రేమిస్తున్నాడా? ఈ ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళకి ఎప్పుడు ప్రేమ పుడుతుందో, ఎప్పుడు బ్రేకప్ అవుతుందో ఎవరికీ తెలియదు. మరి విష్ణుప్రియ పృథ్వీ కలిసే అవకాశాలు కనిపిస్తున్నాయా లేదా అన్నది మాత్రం జనాలకు అర్థం కావట్లే. మరి దీనిపై అభిప్రాయం కామెంట్స్ చెప్పండి.